అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక అంశాలకు సంబంధించి సెప్టెంబర్ నుంచి చెల్లింపులు జరిగే పెండింగ్ బిల్లుల లిస్ట్ అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చెల్లింపుల ప్రక్రియలు వేగవంతం కావడం ఉద్యోగ వర్గాలకు కొత్త ఊరటనిస్తుంది. జీతాలు మరియు పెన్షన్లు గతంలో నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆలస్యంగా జరిగే జీతాలు, పెన్షన్ల చెల్లింపులు ఇప్పుడు క్రమబద్ధీకరించబడ్డాయి. ప్రస్తుతం ప్రతి నెల మొదటి వర్కింగ్ డే రాత్రికి లేదా రెండో వర్కింగ్ డే ఉదయానికి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇది ప్రభుత్వ ఆర్థిక క్రమశిక్షణకు సానుకూల సంకేతం. సిపిఎస్ వాటా చెల్లింపు దాదాపు 18 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ప్రభుత్వ వాటాను పూర్తిగా క్లియర్ చేయడంతో పాటు ప్రస్తుతం ప్రతి నెల ఉద్యోగుల వాటాతో కలిపి క్రమం తప్పకుండా వారి ఖాతాలకు జమ చేస్తున్నారు. జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ చెల్లింపులు ఈ నెలలో ఆమోదం పొందిన జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ విత్డ్రాయల్స్ ఆ తర్వాతి నెలలో క్లియర్ అవుతున్నాయి. అదేవిధంగా ఏపీజీఎల్ఐ లోన్లు మరియు ఫైనల్ క్లెయిమ్లు కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాతి నెలలో చెల్లింపులు జరుగుతున్నాయి. రిటైర్మెంట్ ప్రయోజనాలు ఉద్యోగ విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన కమ్యూటేషన్ చెల్లింపులు కూడా గతంతో పోలిస్తే వేగంగా జరుగుతున్నాయి. సప్లిమెంటరీ మరియు కాంటిజెంట్ బిల్లులు గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న 2 డిఏలను ఈ ప్రభుత్వం అమలు చేసింది. వాటిని సంబంధించి అరియర్స్ సప్లిమెంటరీ బిల్లులు నెలలో 2 విడతలుగా, మొదటిది 11వ తేదీ నుంచి 15వ తేదీల మధ్య, 20వ తేదీ నుంచి 25వ తేదీల మధ్య క్లియర్ అవుతున్నాయి. ట్రావెలింగ్ అలవెన్సులు మినహా మిగిలిన కాంటిజెంట్ బిల్లులన్నీ కూడా గత ఏడాది వరకు క్లియర్ అయ్యాయి. ఇక రెండోది పరిష్కారం కాని కీలక సమస్యలు, అన్సాల్వ్డ్ మేజర్ ఇష్యూస్. పైన పేర్కొన్న పెరుగుదలలు ఉన్నప్పటికీ ఉద్యోగ ఆర్థిక భవిష్యత్తును ప్రభావితం చేసే అనేక ప్రధాన సమస్యలు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. డిఏ మరియు పిఆర్సీ బకాయిలు. డిఏ బకాయిలు జూలై 2018 నుంచి రావాల్సినటువంటి పాత డిఏ బకాయిలపై ఇప్పటి వరకు ఎలాంటి కదలిక లేదు. పిఆర్సీ బకాయిలు 11వ పిఆర్సీకి సంబంధించిన బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం నుండి ఎటువంటి స్పష్టత రాలేదు. 12వ పిఆర్సీ గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషనర్ పదవీకాలం ముగిసి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. నూతన ప్రభుత్వం ఇప్పటి వరకు కొత్త పిఆర్సీ కమిషన్ను నియమించలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన మధ్యంతర భృతి ఐఆర్పై కూడా ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో కొత్త పిఆర్సీ ఎప్పటికి వస్తుందోనన్న ఆందోళన ఉద్యోగుల్లో నెలకొంది.
పెండింగ్ బిల్లులు, సరెండర్ లీవులు. నవంబర్ 2022 నుంచి సరెండర్ లీవుల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ బిల్లులు చాలా కాలంగా టీఏ బిల్లులు మంజూరు కావడం లేదు. గ్రాట్యుటీ ఉద్యోగ విరమణ చేసిన వారికి 9 నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు నిలిచిపోయాయి. ఇది వారి పదవి విరమణ జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. పెండింగ్లో ఉన్న డిఏలు ఇప్పటికే 3 డిఏలు పెండింగ్లో ఉండగా త్వరలో మరో డిఏ కూడా రానుంది. వీటిపై ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి. భవిష్యత్ అంచనాలు మరియు ముగింపు. ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా పెండింగ్లో ఉన్న కొన్ని చెల్లింపులు ఈ సెప్టెంబర్ నెల నుంచి జనవరి 2025 లోపు దశల వారీగా జరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తోంది. నూతన ప్రభుత్వం జీతాల చెల్లింపు వంటి రోజువారీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించడం హర్షణీయమే అయినా ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకమైన పీఆర్సీ, డిఏ బకాయిలు, గ్రాట్యుటీ వంటి అంశాలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఈ సమస్యలపై సానుకూలంగా స్పందించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న ఆందోళనను తొలగిస్తుందని అయితే ఆశిస్తున్నారు.